అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to mysterious stories. ఈరోజు కథ నా ప్రాణమా. అసలు వాడి నుండి ఎలా తప్పించుకున్నావు సంయు? చాలా రోజుల నుండి వాడి నుండి ఎలా తప్పించుకోవాలా అని ఆలోచిస్తున్నాను అర్జున్. కానీ ఎప్పుడు నా దగ్గరే ఉంటున్నాడు. నేను ఎక్కడ పారిపోతానో అని. అయినా నా కాలు ఫ్రాక్చర్ అయిందిగా, నాకు సేవలు చేస్తూ ఉండిపోయాడు అని నవ్వింది. తర్వాత అన్నాడు ఎగ్జైటింగ్గా. తర్వాత ఒకరోజు పని మీద బయటికి వెళ్ళినట్లున్నాడు. చాలాసేపటి నుండి రాకపోయేసరికి ఎలాగో నా కాళ్ళు బాగోలేవన్న విషయం వాడికి తెలుసు, తప్పించుకోనని తెలుసు. అందుకే ఇదే మంచి సమయం అనుకుని ఎలా తప్పించుకోవాలా అని ఆలోచించాను. తప్పించుకునే మార్గాలు ఎక్కడా కనిపించలేదు. ఏం చేయాలా అని అటు ఇటు బాగా థింక్ చేశాను. సడన్గా నా కళ్ళు పక్కన విండో గ్లాస్పై పడ్డాయి. దాన్ని ఎలా పగలగొట్టాలా అని ఆలోచిస్తూ ఉంటే వాడు వర్కౌట్ చేసే డంబెల్ ఒకటి కనిపించింది. వెంటనే దానితో పగలగొట్టి మెల్లగా అక్కడి నుండి తప్పించుకొని వచ్చేశాను. వాడు నువ్వు చనిపోయావని చెప్పాడు. అది నిజం కాకూడదు అని కోటి దేవుళ్ళకి మొక్కుకున్నాను తెలుసా. నా మనసు ఎందుకో నువ్వు చనిపోయావు అన్న దానికి అంగీకరించట్లేదు. ఇక నేను పరిగెడుతూ వస్తుండగా నాకెదురుగా ఒక కార్ వచ్చింది. ఆ కార్ లైట్స్ నా కళ్ళపై పడగానే కళ్ళు తిరిగినట్లు అనిపించి అక్కడే కూలబడిపోతుండగా నన్ను కింద పడకుండా పట్టుకున్నారు. ఇక స్పృహలోకి వచ్చిన నాకు ఎదురుగా నువ్వు కనిపించావు. పోయిన ప్రాణం తిరిగి వచ్చినట్లు అనిపించింది. మనసు గాలిలో తేలిపోయింది. అసలు నా సంతోషానికి అవధులు లేకుండా పోయాయి అంటూ అర్జున్ని హత్తుకుంది. నిన్ను పట్టుకున్న వ్యక్తి ఎవరో నీకు తెలీదా సంయు? నాకు మాత్రం నీ స్పర్శలా అనిపించింది అర్జున్. అందుకే అంత హాయిగా ఒదిగిపోయాను. నన్ను కింద పడకుండా పట్టుకుంది నువ్వే కదా అనింది. అవును, ఆ పరిస్థితుల్లో నిన్ను చూశాక నా గుండె మెలిపెట్టినట్లు అనిపించింది. ఎట్ ఏ టైం చాలా సంతోషంగా కూడా అనిపించింది. ఇంతలా పరితపించానో తెలుసా నీకోసం. నువ్వు చనిపోయావని రెండు నెలలు డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను. మామ్ హెల్త్ కూడా పాడైంది. నువ్వు చనిపోయావన్న వార్త తెలిసి ఇల్లు మొత్తం చీకటి అడవిలా మారిపోయింది. వాడి చేతిలో పర్ణిక కూడా మోసపోయింది. నెక్స్ట్ టార్గెట్ పర్ణికనే అయ్యుండేది. కానీ వాడి ప్లాన్ని తిప్పికొట్టావు. నువ్వు నాకు దగ్గరయ్యావు. Really I'm so happy. I love you baby అంటూ హత్తుకున్నాడు. Love you so much Arjun అంటూ అతని గుండెలపై ఒదిగిపోయి చాలాసేపు భర్త ప్రేమని కళ్ళు మూసుకొని ఫీల్ అయింది సంయు. అత్తయ్య అని పిలిచింది నిద్రపోతున్న సుమిత్రని చూసి. కోడలి పిలుపు వినక చాలా రోజులు అవుతుండడంతో అంత నిద్రలో ఉన్నా కూడా కళ్ళు తెరిచి సంయు అనింది మెరిసే కళ్ళతో.
అత్తయ్య అంటూ సుమిత్రని హత్తుకుంది. తన వల్ల సుమిత్ర పరిస్థితి అలా అయినందుకు కళ్ళల్లో నీళ్లు చేరాయి సంయుక్తకి. అసలు ఏంటిదంతా, నా కోసం మీరేంటి ఇలా అయ్యారు అని బాధగా అనింది సంయు. అమ్మ సంయు, నువ్వు వచ్చేసావు, నాకు అంతే చాలు, చాలా సంతోషంగా ఉంది అంటూ అప్పటి వరకు లేవని చెయ్యి తెలియకుండానే ఆమె తల నిమిరింది. చూస్తున్న అర్జున్ ఒక్కసారిగా షాక్ అయ్యాడు. ఇన్ని రోజులు లేవని చెయ్యి కోడల్ని చూడగానే ఎలా లేచిందని. సంయు, అమ్మ చెయ్యి చూసావా అన్నాడు. అప్పుడు చూసింది సంయుక్త. అత్తయ్య, మీ చెయ్యి బాగైపోయింది అనింది నవ్వుతూ. నువ్వు వచ్చిన వేళ విశేషం తల్లి, నా చెయ్యి బాగా అయిపోయింది అంటూ నవ్వుతుంటే సంయుక్త కళ్ళల్లో నీళ్లు చేరాయి. ఎందుకత్తయ్య నేనంటే అంత ఇష్టం? ఏం చేశానని మీకు? నువ్వు నా కూతురు కంటే ఎక్కువ కల్మషం లేని ప్రేమ పంచావు, నా కూతుర్లా మారిపోయావు. సడన్గా దూరం అయ్యేసరికి తట్టుకోలేకపోయాను. సరే సర్లే, చాలా నీరసంగా కనిపిస్తున్నావు, వెళ్ళి రెస్ట్ తీసుకో తల్లి. పర్వాలేదత్తయ్య, మీరు మెడిసిన్స్ వేసుకున్నారా? వేసుకున్నాను సంయు. ఏదైనా తింటారా? మీకోసం ఏదైనా చేసుకురానా? నీ చేతి కాఫీ తాగాలనుంది అనింది సుమిత్ర. సరే అత్తయ్య, తప్పకుండా చేసుకొస్తాను అంటూ గబగబా కిచెన్లోకి వెళ్తుంటే అసలే ఫ్రాక్చర్ అయిన కాలు అప్పుడప్పుడే కోలుకుంటుంటే పరిగెత్తేసరికి ఒక్కసారిగా కాలు బెనికినట్లు అయింది. హా అంటూ కొలబడుతుంటే గబుక్కున పట్టుకున్నాడు అర్జున్. మెల్లగా సంయో, అంత తొందరేం వచ్చింది అంటూ ఆమెను మెల్లగా కిచెన్లోకి తీసుకెళ్ళి మామ్కి కాఫీ ఇచ్చి నువ్వు రెస్ట్ తీసుకోవాలి, నీ కాలు ఇంకా పూర్తిగా తగ్గలేదు. పర్వాలేదు అర్జున్, అత్తయ్య కంటే నా హెల్త్ ఇంపార్టెంట్ ఏం కాదు. ఇదే ఈ ఆలోచనే కరెక్ట్ కాదు. ముందు మనం అంటే ముందు సెల్ఫ్గా హెల్త్ కేర్ తీసుకోవాలి. మనం బాగుంటేనే కదా వేరే వాళ్ళని చూసుకునేది. నీ హెల్త్ బాగుంటేనే మామ్ని చూసుకుంటావు. నువ్వే సిక్కైతే మామ్ని ఎలా చూసుకుంటావు? సరే అర్జున్, ముందైతే అత్తయ్యకి కాఫీ ఇస్తాను, కాస్త హెల్ప్ చేయవా అంటూ అతని సపోర్ట్తో సుమిత్ర రూమ్కి వెళ్ళింది. సమయం తన చేతిలో కాఫీ పెట్టి పక్కన కూర్చుంది. సుమిత్ర కాఫీ తాగే వరకు అక్కడే కూర్చొని ముచ్చట్లు చెప్పింది సంయుక్త. సరే తల్లి, నేను పడుకుంటాను, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో, నీ కాలు పూర్తిగా తగ్గలేదు కదా అనగానే సరే అత్తయ్య అని సుమిత్ర పడుకోగానే అర్జున్ సంయుక్తని అమాంతం ఎత్తి రూమ్కి తీసుకెళ్లాడు. నేను నడుస్తాను అర్జున్, వదులు. ఏంటి నడిచేది? నీ పరిస్థితి ఎలా ఉందో చూసుకున్నావా?
నువ్వు బాగుంటేనే నేను బాగుంటాను, మనం బాగుంటేనే ఈ ఇల్లు కూడా బాగుంటుంది అంటూ ఆమెను బెడ్ మీద పడుకోబెట్టాడు. ఏం చేస్తున్నావు? నాకు పడుకోవాలని లేదు అర్జున్. మరేం చేయాలనిపిస్తుంది? నీతో చాలా కబుర్లు చెప్పాలనుంది. ఇన్ని నెలల మన ఎడబాటుని ఫుల్ఫిల్ చేసుకోవాలనుంది. తప్పకుండా చేస్తాను my dear wifey అన్నాడు. కొత్తగా పిలిచిన పిలుపుకి నవ్వొచ్చింది తనకి. అలాగే సిగ్గు కూడా రావడంతో బుగ్గలు ఎరుపెక్కాయి. ఇన్ని రోజులుగా ఈ సిగ్గుని, నీ నవ్వుని ఎంత మిస్ అయ్యానో తెలుసా? Miss you so much baby అంటూ ఆమెను గట్టిగా హత్తుకున్నాడు. సంయుక్త కూడా భర్త కౌగిల్లో ఆమె మిస్ అయిన ఫీలింగ్ని ఫీల్ చేసుకుంది. నీకోసం ఎంతలా తప్పించిపోయానో తెలుసా? నువ్వు లేని రోజు క్షణం ఒక నరకంలా తోచింది. అవును అర్జున్, నాకు కూడా ఎప్పుడెప్పుడు నిన్ను చూస్తాను అన్న కోరిక నన్ను ఉక్కిరి బిక్కిరి చేసింది. ఒక్కసారి నా భర్తని చూపించు తండ్రి అని ఎంత మొక్కుకున్నానో తెలుసా అంటూ కన్నీళ్లు పెట్టుకుంది. ఆమెను ఒడిలోకి చేర్చుకొని చెంపల మీదకి జారిన కన్నీటిని పెదాలతో తుడుస్తూ, ఇప్పటి నుండి ఈ కన్నీళ్లు రాకుండా నేను చూసుకుంటాను, నన్ను నమ్ము సంయు, మనకెలాంటి శత్రుశేషం లేకుండా చేస్తాను అన్నాడు పిడికిలి బిగించి. సూర్య ఇంకా చావలేదు అన్న విషయం తెలుసు అతనికి. అదేంటి శత్రుశేషమేంటి? అసలు ఈ రాకేష్ ఎవరు? మనల్ని ఎందుకు అటాక్ చేశాడు? ఇప్పుడు అవన్నెందుకు? వాడి పీడ విరగడైపోయింది కదా, ప్రశాంతంగా పడుకో. లేదు అర్జున్, నువ్వు నా దగ్గర ఏదో దాస్తున్నావు. చెప్పాను కదా నీకనవసరమని. అవన్నీ ఆలోచిస్తే బుర్ర పాడవుతుంది కానీ ఏం లాభం ఉండదు. అంటే మళ్ళీ మన మీద అటాక్ జరుగుతుందా అర్జున్? మన శత్రువులు బ్రతికే ఉన్నారా? శత్రువులు అంటే మనకి ఎవరున్నారు? ఉంటే సూర్య ఒకడే, ఎప్పుడో చనిపోయాడు కదా అనగానే తల తిప్పి సంయుక్తని చూశాడు అర్జున్. చెప్పు అర్జున్, బ్రతికే ఉన్నాడా? అవును సంయు, వాడి తమ్ముడే రాకేష్. వాట్? అతని తమ్ముడు రాకేష్నా? అసలేం మాట్లాడుతున్నావు నువ్వు? చనిపోయాడని చెప్పారు కదా. చెప్పారు కానీ ఈ రాకేష్ గాడు వెళ్ళి వాళ్ళకి డబ్బులిచ్చి మన వాళ్ళని కొన్నాడు. ఎంత మోసం! అంటే ఇప్పుడు సూర్య నుండి మళ్ళీ మనకు ప్రమాదం వచ్చే ఛాన్స్ ఉందా అర్జున్? నాకు తెలిసి సూర్య నేను కొట్టిన దెబ్బలకి వాడు కోమాలోకి వెళ్తాడు. కోమాలోకి వెళ్ళిన వాడు బయటకు రావడం చాలా కష్టం. నేను అన్ని హాస్పిటల్స్ని ఎంక్వైరీ చేయిస్తాను. ఎక్కడున్నా వాడిని చంపేసే తీరుతాను. కోమాలో ఉన్నా సరే, స్పృహలో ఉన్నా సరే. రాకేష్ గాడు అంటావా? వాడు ఆల్రెడీ హాస్పిటల్లో పడ్డాడు. మరి డాక్టర్స్ ట్రీట్మెంట్ ఇస్తే నార్మల్ అవుతాడు కదా. మన మీద అటాక్ చేయడన్న నమ్మకం ఏముంది? ట్రీట్మెంటా? ట్రీట్మెంట్ ఏంటి అన్నాడు అర్జున్. హాస్పిటల్లో అడ్మిట్ చేస్తే ట్రీట్మెంట్ ఇస్తారు కదా.
వాడిని హాస్పిటల్లో అడ్మిట్ చేసింది ట్రీట్మెంట్ ఇప్పించడానికి కాదు. మనం కొట్టిన దెబ్బలకి జస్ట్ అలా హాస్పిటల్లో పడున్నాడంతే. ఏ డాక్టర్ వాడికి ట్రీట్మెంట్ చేయరు. నిజమా? అవును. నా సంయుని కిడ్నాప్ చేసి నరకం చూపించిన వాడికి క్షణక్షణం చస్తూ బ్రతికేలా చేశాను. వాడు కాదు చూపించింది నరకం, నేను చూపించాను వాడికి నరకం అంటూ నవ్వింది సంయుక్త. అలా నవ్వుతున్న ఆమెని చుబుకం కింద చెయ్యి పెట్టుకొని అలాగే చూస్తుండిపోయాడు అర్జున్. ఏంటలా చూస్తున్నావు అంటూ కళ్ళు తిప్పేసింది. నవ్వుకున్నాడు చిన్నగా. నువ్వలా చూడకు అర్జున్, నాకెలాగో అనిపిస్తోంది. ఎలా అనిపిస్తుంది అంటూ ఆమె ముందుకొచ్చి ఆమె తై మీద చేయి పెట్టి అడుగుతుంటే ప్లీజ్ అర్జున్ అంటూ సిగ్గుతో కళ్ళు మూసుకుంది. మూసిన కళ్ళ మీద ముద్దు పెట్టి ఆమె గుండెలో తలపెట్టుకున్నాడు అర్జున్. అతని తలని వేళ్లతో నిమురుతూ తలపై ముద్దు పెట్టింది. ఈ ప్రేమ ఎంత మిస్ అయ్యాడో, అలా ఎంతసేపు ఉన్నాడో తెలీదు. డోర్ శబ్దం వినిపిస్తుంటే ఆమెను వదులు డోర్ ఓపెన్ చేశాడు. మేడ్ ఫుడ్ తీసుకొచ్చింది. మేము కిందికొస్తాం అనింది సంయుక్త. అవసరం లేదు, నీ కాలు బాగోలేదు, ఇక్కడే తినేసి పడుకో. అరే అత్తయ్య ఏం తినిందో ఏంటో, తనకి తినిపించొస్తాను అర్జున్. నేను వెళ్తాను మామ్ దగ్గరికి, నువ్వు తినేసి పడుకో సంయు. లేదు, నేను అత్తయ్య గారితోనే తింటాను అంటూ మారం చేస్తుంటే కోపంగా చూశాడు. అదేంటి అలా చూస్తావు, అత్తయ్య గారి దగ్గరికి వెళ్ళడం తప్ప అనింది మోతి ముద్దుగా పెట్టి. తప్పని కాదు, నీ లెగ్ పెయిన్గా ఉంది కదా, కొన్ని రోజులు రెస్ట్ తీసుకో. నువ్వు బాగుంటే మమ్మీని చూసుకుంటావు. ప్లీజ్ నా మాట విను సంయు. సర్లే అంటూ మూతి ముడుచుకొని అతను తినిపిస్తుంటే నోరు తెరిచింది. ఇక చాలు అర్జున్, టమ్మీ ఫుల్ అయింది అంటూ పొట్ట మీద చేయి పెట్టుకొని నిమిరింది. అవునా, ఒకసారి నన్ను చూడనివ్వు అంటూ ఆమె చీర చెంగుని పక్కకు తప్పించి చూస్తుంటే, ఓయ్ ఏంటి అలా చూస్తున్నావు, సిగ్గులేదు నీకు అంటున్న ఆమె మాటలు పట్టించుకోనట్లుగా పొట్టపై ముద్దు పెట్టాడు అర్జున్. ఒక్కసారిగా ఒళ్ళు జల్లుమంది. చాలా రోజుల నుండి భర్త స్పర్శ తగలకపోవడంతో చిన్నగా వైబ్రేట్ అయింది ఒళ్ళు. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.